ఏదైనా పార్టీలో ఉన్న నాయకులు ఎంతో కొంత స్వేచ్ఛ కోరుకుంటారు. తమ అభిప్రాయాలను చెప్పేందుకు అవకాశం ఇవ్వాలని కూడా ఆశిస్తారు. ఇది రాజకీయంగా నాయకులు కోరుకునే సహజమైన విషయం. పార్టీ ఏదైనా తమ అభిప్రాయాలు చెప్పుకునేందుకు, తమ అభిప్రాయాలు వెల్లడించేందుకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని నాయకులు కోరుకునే విషయం. అయితే మితిమీరిన స్వేచ్ఛ ఉన్న కాంగ్రెస్లో లా కాకుండా, ఇతర పార్టీల మాదిరిగా కాకుండా ఎంతో కొంత తమకు అవకాశం ఇవ్వాలని కోరుకునే నాయకులు జనసేనలో ఉన్నారు. ఇప్పుడు జనసేన అంతర్గత వ్యవహారాలపైన ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఇతర జిల్లాల్లో కూడా సంచలన చర్చ జరుగుతోంది. జనసేన తీసుకుంటున్న నిర్ణయాలు, నాయకులపైన సస్పెన్షన్ వేటు వంటి కీలక పరిణామాలు ప్రధానంగా చర్చకొస్తున్నాయి. ఇటీవలే పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గానికి చెందిన టీవీ రామారావు పైన పార్టీ సస్పెన్షన్ వేటు వేయడం పార్టీలోనే ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అదే సమయంలో శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుతను పార్టీ నుంచి బహిష్కరించడం కూడా చర్చగానే మారింది. ఈ వారంలో రెండు పరిణామాలు జనసేనలో తీవ్రంగా చర్చకొచ్చాయి. వాస్తవానికి టీవీ రామారావు కొన్ని సూచనలు మాత్రమే పార్టీ అధిష్టానానికి చేశారు. ఎలా అంటే, కూటమిలో ఉన్నప్పటికీ తమకు విలువ లేకుండా పోతుందని, ముఖ్యంగా టీడీపీ నాయకుల నుంచి తమకు ఎలాంటి గౌరవ మర్యాదలు కూడా లభించడం లేదని కొంతమంది నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్న మాట వాస్తవం. ఇదే విషయాన్ని రామారావు లేఖ రూపంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రాసుకొచ్చారు. ఆయన ఎక్కడా పరుష పదజాలంగానే పార్టీ పైన ధిక్కార స్వరంగానే వినిపించలేదు. అంతేకాదు, పార్టీలో గుర్తింపు కోరుకునే వారు చాలా మంది ఉన్నారని, పార్టీ జెండా మోసి పార్టీ కోసం పనిచేసిన వారు ఎదురు చూస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. సహజంగా అంతర్గత సమావేశాల్లో జనసేన నాయకుల మధ్య చర్చ ఇదే జరుగుతోంది. రామారావు బయటపడినా బయటపడని వారు చాలా మంది ఉన్నారు. వారందరిది ఒకే ఆవేదన. తాము గత ఎన్నికల సమయంలో కూటమి తరపున పనిచేశామని, కానీ నామినేటెడ్ కానీ ఇతర ఏ పదవుల్లోనూ తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదన్నది వారి ఆవేదన.
సహజంగా రాజకీయాల్లో ఇటువంటి ఆవేదనలు, అసంతృప్తులు ఉంటూ ఉంటాయి. నాయకులు హద్దుమీరి మీడియా ముందుకు వచ్చి యాగి చేసినప్పుడు లేక బహిరంగ వేదికలపైన చర్చించి పార్టీ పట్ల తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినప్పుడు చర్యలు తీసుకోవడం తప్పదు. కానీ రామారావు రాసిన అంతర్గత లేఖను కూడా బయటపెట్టి దానిపైన చర్యలు తీసుకోవడం, పార్టీ నుంచి సస్పెన్షన్ చేయడం వంటివి జనసేనలో తీవ్ర చర్చకు దారితీశాయి. ఇలా అయితే పార్టీలో ఎంతమంది ఉంటారనేది ఇప్పుడు చర్చగా మారింది. అంతర్గత ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ కనీసం సూచనలు, సలహాలు చేయడం కూడా తప్పని చాలా మంది నాయకులు చర్చించుకోవడం తెలిసింది.